ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మాత్రే నమః. sri lalitha sahasranama stotram 930వ నామం మనస్విని. మంత్రస్వరూపంలో శ్రీ మనస్విన్యై నమః. మనం ఇంతకుముందు నామంలో పరమాత్మ యొక్క సంకల్ప శక్తి శ్రీ లలితా పరమేశ్వరి అని చెప్పుకున్నాం. పరమాత్మకు సృష్టి చేయాలనే సంకల్పం మనసులో కలిగినప్పుడు ఆ సంకల్పం యొక్క శక్తిగా పరమాత్మ నుండి వెలువడి ఈ సృష్టి కార్యాన్ని అమ్మవారు నెరవేరుస్తారు. ఆయన యొక్క సంకల్ప శక్తిగా, ఆయన మనసు యొక్క శక్తిగా ఈ నామంలో అమ్మవారు మనకు దర్శనమిస్తున్నారు. పరమేశ్వరుని సంకల్పం అంటే అది ఎట్టి పరిస్థితుల్లోనూ వ్యర్థం కాని సంకల్పం. ఆయన ఒక్కసారి సంకల్పించుకుంటే అది జరిగి తీరవలసిందే. ఆయన సంకల్పం సత్యమైనది. కాబట్టి ఆయన సంకల్పం యొక్క శక్తిగా, ఆయన యొక్క సంకల్పాన్ని పాటించి అమలు చేసే శక్తిగా, మహాపతివ్రత లక్షణాలు కలిగిన తల్లిగా అమ్మవారు ఈ నామంలో మనకు దర్శనమిస్తున్నారు. పరమాత్మ యొక్క మనసు నుండి వెలువడే సంకల్పమునకు మనసుకు ఎటువంటి భేదము ఉండదు. పరమాత్మ మనసు యొక్క శక్తిగా ఈ నామంలో అమ్మవారు మనస్విని అని కీర్తించబడుతున్నారు. ఇక ఈ నామానికి మరో అర్థాన్ని చెప్పుకుంటే, సాధారణంగా మనకు 11 రకాల వికారాలు ఉంటాయి. మనిషి ఒక కొత్త శరీరాన్ని తీసుకునేటప్పుడు స్థూల దేహం మాత్రమే మారుతుంది. సూక్ష్మ కారణ దేహాలు మన పూర్వజన్మ నుండి వస్తాయి. మన శరీరం అంటే ఈ మూడు శరీరములు కలిపి మనం చెప్పుకోవాలి. సూక్ష్మ కారణ శరీరాలు మన పూర్వకర్మ వాసనలను తమతో పాటే కొత్త జన్మకు కూడా తీసుకువస్తాయి. సూక్ష్మ కారణ శరీరాలు స్థూల శరీరంలోని మనసును ప్రేరేపించడం ద్వారా పూర్వజన్మలలో తాము చేసిన కర్మలకు తగిన ప్రతిఫలాన్ని ఇక్కడ అనుభవింపచేస్తాయి. కాబట్టి ఈ 11 రకాల వికారాలు పూర్వజన్మల నుండి ఈ జన్మకు తీసుకుని రాబడతాయి. మనం ఎన్ని జన్మలెత్తినా మన మనసులోని ఆలోచనలకు, మనం చేసే కర్మకు సాక్షిగా శ్రీ లలితా పరమేశ్వరి ఉంటారు. కాబట్టి మన యొక్క ఆలోచనలు, మన యొక్క కర్మలు ఆమెకు తెలియకుండా ఉండడం జరగదు. ఎవరూ చూడటం లేదు అనుకొని మనం చేసే పనులన్నీ అమ్మవారు గమనిస్తూనే ఉంటారు. మన ఆలోచనలకు, మన కర్మలకు తగిన శరీరాన్ని మనకు తర్వాతి జన్మలలో అమ్మవారు ప్రసాదించి మన కర్మలను అనుభవింపచేస్తారు. శ్రీ లలితా పరమేశ్వరి ఎటువంటి పూర్వకర్మ వాసనలు లేని, అసలు పుట్టుకయే లేని మహాశక్తి స్వరూపిణి కాబట్టి ఇటువంటి వికారాలు ఏవి అమ్మవారికి ఉండవు. అమ్మవారి యొక్క మనసుకు ఎటువంటి వికారములు ఉండవు.
ఎటువంటి వికారము లేని మనసు కలిగిన తల్లిగా శ్రీ లలితా పరమేశ్వరి ఈ నామంలో మనస్వినిగా మనకు దర్శనమిస్తున్నారు. అమ్మవారి అనుగ్రహం మనపై ఎల్లవేళలా ఉండాలని కోరుకుంటూ ఓం శ్రీమాత్రే నమః.